Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు తిరుపతి వారాహి సభలో మాట్లాడిన తర్వాత తమిళనాడులో రచ్చ రచ్చ జరుగుతున్నటువంటి విషయం తెలిసిందే. ఆ రోజు సభలో సనాతన ధర్మం గురించి ఎవరైనా అవాకులు చెవాకులు పేలినా, సనాతన ధర్మాన్ని కించపరుస్తూ ఎవరన్నా మాట్లాడినా ఉపేక్షించేది లేదు, ఊరుకునేది లేదని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చారు. పరోక్షంగా ఉదయనిధి స్టాలిన్ గతంలో వైరస్ లాంటిది సనాతన ధర్మం అని మాట్లాడిన దానికి గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారిని కూడా అదే సభలో విమర్శించిన పరిస్థితుంది. ఈ నేపథ్యంలో తమిళనాడులో ఈ వ్యాఖ్యల తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద కేసు నమోదైంది. ఉదయనిధి స్టాలిన్ అనుచరులు ఆయన మీద కేసు బుక్ చేశారు మదురైలో. సో అక్కడ సోషల్ మీడియా వేదికగా కూడా పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేస్తూ, ఆరోపణలు చేస్తూ ట్వీట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా తమిళనాడులోనే ఎక్కువగా చర్చ జరుగుతోంది, రచ్చ రచ్చ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఒక లేటెస్ట్ సమాచారం మనకు అందుతోంది. పదిహేడవ తారీఖున చెన్నైకి వెళుతున్నారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మం గురించి తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభ తర్వాత విమర్శలు చేసినటువంటి ఆ సభ వేదికగా జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం చెన్నైకి వెళ్తున్నారు, తమిళనాడు గడ్డ మీద అడుగు పెట్టబోతున్నారు. సో ఆ రోజు కొంత ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొనే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే డిఎంకే శ్రేణులు చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ మీద నిరసనలు తెలుపుతున్నారు, సోషల్ మీడియా వేదికగా ట్వీట్లు పెడుతూ రచ్చ చేస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చెన్నైకి వెళుతున్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ నిరసన తెలిపే అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ పర్యటనను అడ్డుకునే పరిస్థితి కూడా ఉంది. సో పదిహేడవ తారీఖున పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్తున్నారంటే అన్నాడీఎంకే పార్టీ వ్యవస్థాపక దినోత్సవం జరుగుతోంది, యాభై మూడవ వార్షికోత్సవ దినోత్సవం జరుగుతుంది. దానికి పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం అందినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆ రోజు సభలో పాల్గొని మాట్లాడబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మనకు తెలుసు, గతంలో కూడా ట్వీట్లు చేశారు. వారాహి సభ, ఈ డిక్లరేషన్ సభ తర్వాత సనాతన ధర్మం గురించి మాట్లాడిన తర్వాత తమిళనాడు పాలిటిక్స్ను ఉద్దేశించి, తమిళనాడు సంస్కృతిని ఉద్దేశించి వరుసగా ట్వీట్లు కూడా పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా అన్నాడీఎంకే వ్యవస్థాపకులు ఎంజీఆర్ గురించి మాట్లాడారు. వారిని గుర్తు చేసుకుంటూ ఎంజీఆర్ అభిమానులకు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు వార్షికోత్సవం సందర్భంగా. ఆ తర్వాత తమిళనాడు సంస్కృతిని కూడా ఉద్దేశించి పోస్ట్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. తమిళనాడు సాధువులకు, యోగులకు నెలవైన ప్రాంతం, పుణ్యభూమి. అక్కడ కొన్ని క్రియాయోగ కార్యక్రమం కూడా గతంలో మేము తీసుకున్నాము, మా తండ్రి గారి బాటలో నడిచి అని చెప్పి ఆ ట్వీట్ కూడా చేశారు పవన్ కళ్యాణ్ గారు. అంటే స్పెసిఫిక్గా ఎప్పుడు లేనట్లుగా తమిళనాడు గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే తమిళనాడు రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నారు పవన్ కళ్యాణ్. అక్కడ అన్నాడీఎంకే బీజేపీని కలిపే ఆయన ఆ ప్రయత్నం చేయబోతున్నారు. భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల ఆదేశాలకు అనుగుణంగా pawan kalyan గారు తమిళ రాజకీయాల్ని కెలికైపోతున్నట్టుగా సమాచారం అందుతోంది. అందుకే పదిహేడో తారీఖున అన్నాడీఎంకే ఆవిర్భావ సభలో పాల్గొని అక్కడ మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులతో కూడా సమావేశం కాబోతున్నారు. అన్నాడీఎంకే బీజేపీ నాయకుల మధ్య ఒక సమన్వయం సయోధ్య కుర్చి కుదిర్చి ఒక కూటమిగా ఏర్పరచబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుసు, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీని కలిపే బాధ్యత తీసుకుని సక్సెస్ఫుల్గా విజయ తీరాలకు చేర్చారు pawan kalyan. మళ్ళీ సేమ్ ఇక్కడ తమిళనాడులో కూడా ఇదే రకమైనటువంటి పంథాను అనుసరించి ఒకవైపు సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతూ తమిళనాడు రాజకీయాల్లో కూడా ఈ రకమైనటువంటి ఒరవడి తీసుకురావాలనే ఉద్దేశంతో pawan kalyan గారు వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. చూడాలి, ఇక పదిహేడో తారీఖు చెన్నై వెళ్ళిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే, చెన్నై వెళ్ళిన తర్వాత రెండు పార్టీలకు సంబంధించి నాయకులతో మాట్లాడిన తర్వాత ఒక పిక్చర్ క్లియర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మోదీ, అమిత్ షాలు pawan kalyan మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే పవన్ చాలా గొప్ప నాయకుడు, ఆలోచన విధానం చాలా గొప్పగా ఉంటుంది పవన్ కళ్యాణ్ది. ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒకటి గెలిచి అద్భుతమైనటువంటి విక్టరీ సాధించారంటే పవన్ స్టామినా ఏంటో, పవన్ సత్తా ఏంటో, పవన్ ఆయన కెపాసిటీ ఏంటో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఆయన్ని సౌత్ ఇండియాకి సంబంధించి ఒక ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా అయితే ఉన్నాడో సౌత్ ఇండియాకి సంబంధించి ఆయన ఒక సనాతన ధర్మ పరిరక్షకుడుగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. సౌత్ ఇండియాకి సంబంధించి ఈ విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ భావనను తీసుకెళ్లాలంటే ఇలాంటి నాయకుడు మనకు కావాలని చెప్పి బీజేపీ అగ్రనాయకత్వం భావించి pawan kalyan గారికి ఆ బాధ్యతలు అప్పగించినట్టుగా ప్రచారం జరుగుతుంది. నిజంగా పదిహేడో తారీఖు తమిళనాడు చెన్నై వెళితే గనక ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఆ తర్వాత డిఎంకే నుంచి ఎలాంటి ప్రతిఘటన ఎదురవుతుంది, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మొత్తానికి తిరుపతి సభ తర్వాత తమిళనాడులో పవన్ సెంట్రిక్గానే అక్కడ రాజకీయాలు జరుగుతున్నాయి. పవన్ సెంట్రిక్గానే ఈ విమర్శలు, ఆరోపణలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.